హాయ్ వియర్స్, తెలంగాణలోని పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసున్న మహిళా నిరుద్యోగులకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేంటి అన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఇప్పుడే కనుక ఛానల్కి మీరు కనుక వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగనే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే అందరూ మహిళలకి ఈ వీడియో తెలియాలి. అదేంటంటే ఉమ్మడి జిల్లాలోని కేంద్రాలలోని మహిళా కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భవనాలలో స్కిల్ ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేయబోతున్నామని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారైతే నిర్ణయించడం జరిగింది. అయితే ఉమ్మడి జిల్లాలలో ఉన్న క్యాంపస్లను టైలరింగ్, అలాగనే బ్యూటీషియన్, అలాగనే food processing, computer skills development ఇలాంటి యొక్క స్కిల్స్ అయితే నేర్పించబోతున్నామని చెప్పడం జరిగింది. వీటితో పాటు జిల్లా ప్రాంగణాలలో మహిళలకు ఆటో డ్రైవింగ్, అలాగనే కార్ డ్రైవింగ్ సెంటర్లను నెలకొల్పి ఉచితంగా శిక్షణ కూడా ఇవ్వబోతున్నామని చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి హైదరాబాద్లో డ్రైవింగ్ ట్రాక్ ఉందని, ఉమ్మడి జిల్లా క్యాంపస్లో కూడా, ఉమ్మడి జిల్లాలలో ఉన్న అన్ని క్యాంపస్లలో కూడా ట్రాక్ ఏర్పాటు చేస్తామని, దీనికి సంబంధించి ఫండ్స్ కూడా ఇస్తామని మంత్రి గారు సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క నిజామాబాద్ క్యాంపస్లో పసుపు, అలాగనే వరంగల్ క్యాంపస్లో కారం యూనిట్లను ఏర్పాటు చేస్తామని, సో వీటిని మహిళలు ఉపయోగించుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అయితే మహిళా ప్రాంగణాల్లో ఉచిత ఉత్పత్తి అయ్యే వాటిని అయితే ఏవైతే ఈ యొక్క డెవలప్మెంట్ కార్పొరేషన్ల ద్వారా మహిళ ఏర్పాటు చేసిన తయారు చేసిన వాటిని ప్రొడక్ట్స్ని కూడా అంగన్వాడీ కేంద్రాలు అలాగనే హాస్టళ్ళకు కూడా సరఫరా చేయాలనేసి ఈ యొక్క మన ముఖ్యమ సారీ మంత్రి గారైన సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇదండి ఉమ్మడి జిల్లా కేంద్రాలను మహిళా కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భవనాలలో స్కిల్ ట్రైనింగ్ సెంటర్లకు సంబంధించిన పూర్తి సమాచారం. ఇప్పటికీ కనుక మీరు వీడియోని కనుక లైక్ చేయకుంటే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.